ఇచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్న అనైతిక కార్యక్రమాలని మనం నిరసిస్తూ ఈ ధర్నా చేస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా తిప్పికొట్టి మంచి ప్రభుత్వం చెప్పుకుంటున్న టీడీపీని తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత ఘనంగా చేపట్టిన డిసిసి అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు మోతా శారద గారికి, పిసిసి జనరల్ సెక్రటరీ అయినటువంటి అరికల అరుణ్ కుమారి గారికి, అదేవిధంగా బాలేపల్లి మురళి, మరి టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు షరీఫ్ గారికి, మరి మిత్రులు జైలు గారికి,
జైన్ జైన్ కిషోర్ జైన్.
అదేవిధంగా నిడదవోలు నుంచి వచ్చినటువంటి చేసాం ఇది చేసాం అని అధికారం చేతికి వచ్చిన తర్వాత మన సోదరులందరూ చెప్పారు, అధికారం చేతికి వచ్చిన తర్వాత అన్నింటినీ విస్మరిస్తున్నారు. గతంలో చేసినటువంటి వాళ్ళు గొప్ప, ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు ఇంకా గొప్ప అని గొప్పలు చెప్పుకోవడమే కానీ, మొన్న షర్మిలారెడ్డి గారు వచ్చినప్పుడు వాలు తిమ్మాపురంలో మోకాళ్ళు లోతు నీళ్లలో ప్రవహిస్తుంటే అందరం కూడా అందులో చూస్తే కళ్ళంట నీళ్లు జారిపోయింది. ఎందుకంటే ఎక్కడ పెద్దాపు నుంచి మొదలుపెట్టి ఆ వరకు కూడా మొత్తం చేలన్నీ మునిగిపోయాయి. అదేవిధంగా తాడేపల్లిగూడెంలో ఆ రోజు వెళ్తే అది కూడా వేల ఎకరాలు, లక్షల ఎకరాల్లో పోయింది. దీని గురించి ఏమీ పట్టింపు లేదు. ఇప్పుడు విజయవాడలో ఏదో జరిగింది అనుకోకుండా క్లారాటమే, దాన్నే చూస్తున్నాం అంటే వీళ్ళందరూ కూడా ఇంకా లక్షలాది ఉరేసుకు సచ్చేటట్టు పరిస్థితుల్లో ఉంది. మా వాళ్ళు ఇక్కడ ఉల్లిపాయలు పెట్టారు. ఎందుకంటే ఉల్లిపాయలు ధర మూడు రూపాయలు ఉన్నప్పుడు వచ్చాడు చంద్రబాబు నాయుడు, ఇప్పుడు డెబ్బై రూపాయలు అయిందని చూసినకి అలా అక్కడ మంచి నుండి.
కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వారు అనౌన్స్ చేశారో ఆ పథకాలు ఏది ఒక్కటి కూడా అమలు జరపలేదు. కాబట్టి వాళ్ళ అందరినీ కూడా నిద్ర లేపాలని చెప్పి తాళీ బచావో అని చెప్పి కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈవేళ నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వారు ఇంటింటికి వెళ్లి డప్పులు కొట్టి సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి ఆరు పథకాలు చెప్పడం జరిగింది. మొదటిది ఏంటంటే స్త్రీ శక్తి పథకం. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున నెలకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఈ రాష్ట్రంలో ఏ స్త్రీకైనా పదిహేను వందల రూపాయలు వేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇక రెండోది ఏంటంటే తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి పదిహేను వేలు వేస్తా ఉన్నారు. నలుగురు ఉంటే నలుగురికి కూడా వేస్తా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రంలో ఏ పిల్లోడికైనా సరే తల్లికి వందనం కింద ఎవరికైనా ఒక్కరికైనా వేసారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నాడు. ఎవరికి ఇచ్చావయ్యా సిలిండర్లు? దీపావళికి ఇస్తాను మళ్ళీ చెప్తావు, దీపావళి వస్తే సంక్రాంతికి ఇస్తానని చెప్తావు. ఏంటి డ్రామాలు ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే ఉచిత బస్సు అన్నాడు. ఏది ఉచిత బస్సు? ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, బస్సు ఎక్కి మొత్తం యాత్రలన్నీ తిరిగేస్తారు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి చూస్తుంటే ఆ ఉచిత బస్సు ఏంటి అనేది నువ్వు ఇవ్వట్లేదు. ఈవేళ వరదలు వచ్చి మునిగిపోయి మొత్తం అంతా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రైతులందరికీ కూడా ఇరవై వేలు ఎత్తన్నాను. ఎవరికేసావు నువ్వు? ఇరవై వేలు కాదు కదా, కనీసం ఐదు వేలు కూడా ఏ రైతుకి వేయలేదు. ఇక ఆఖరు ఆరో పథకం ఏంటంటే మన అన్ఎంప్లాయ్మెంట్, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఎత్తానన్నా. ఎవరికేసో నిరుద్యోగ భృతి? ఈవేళ నిరుద్యోగ భృతి వేయలేదు సరిగదా, రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ ఉద్యోగాలు తీసేసి వాళ్ళు కూడా నిరుద్యోగాలు చేసావు. ఎలక్షన్ ముందు ఐదు వేలు ఇస్తాను ఇచ్చేసి జగన్ గారిది కాదు నేను పదివేలు ఇస్తానండి. పదివేలు లేదు, ఐదు వేలు లేదు, మొత్తం వాళ్ళందరికీ కూడా గుండు సున్నా పెట్టి ఈవేళ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిని అన్ఎంప్లాయ్మెంట్ గా మార్చావు. ఏ పథకం కూడా నువ్వు అమలు జరపలేదు. ఎంతసేపు మొన్నటిదాకా జేసీబీ ఎక్కి మునిగిపోయింది విజయవాడ తిరిగి కాలక్షేపం చేసావు. ఇప్పుడేమో లడ్డు లడ్డు అని చెప్పి లడ్డు గోల పెట్టుకుని లడ్డుతో కాలక్షేపం చేస్తున్నావు. ఈ పథకాలు అమలు జరగకుండా మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే గోడకి స్టిక్కర్లు అంటించుకున్నంతలోనే మంచి ప్రభుత్వం అవదు. మంచి ప్రభుత్వం అని ప్రజల మనసుల్లోకి వెళ్ళాలి. నువ్వు ఒక్క ప్రభుత్వం ఒక్క డిమాండ్ కూడా సూపర్ సిక్స్ లో ఒకటి కూడా అమలు చేయకుండా మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ఎవడైనా నమ్ముతాడా అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి జనాలందరినీ కూడా ముంచేసి అదేదో పనికిరాని సిక్స్ లాగా చేసేసావు నువ్వు. ఈవేళ ఒక్క పథకం కూడా అమలు జరపలేదు. ఒకవేళ రేట్లు తగ్గిస్తానన్నావు, స్వర్ణయుగం సృష్టిస్తానన్నావు. ఈవేళ రేటు ఎంత ఉంది? నూనె కేజీ ఇరవై రూపాయలు పెంచారు. మరి బియ్యం అంతకుముందు కాంగ్రెస్ హయాంలో బియ్యం కేజీ పన్నెండు రూపాయలు ఉండేది. ఇగో కేజీ బియ్యం మనకు ఇవాళ డెబ్బై రెండు రూపాయలు కేజీ బియ్యం. ఏంటంటే ఎలా తింటారు సామాన్యులు? ఇగో బియ్యం ఉల్లిపాయలు పది రూపాయలు పన్నెండు రూపాయలు ఉంటుంది. ఇగో ఉల్లిపాయలు ఓ ఆగడా, ఈవేళ ఈవేళ ఎంత అయింది ఉల్లిపాయలు? డెబ్బై రూపాయలు అయిపోయింది. మరి ఎన్ని ఏమి అమలు జరగకుండా మోసం చేస్తా నేను నిద్ర లేపాలని చెప్పి ఈవేళ తాళీ బజావో కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి
నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా వారు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాలు సూపర్ సిక్స్ అని వారు పేర్కొని ప్రజల దగ్గర నుంచి ఓట్లు అడిగారు. సూపర్ సిక్స్ కాదు, డెక్అవుట్ అయినటువంటి పరిస్థితి అనేటువంటిది కాంగ్రెస్ పార్టీగా మేము చెప్తున్నాం. ప్రధానంగా రైతులకు సంబంధించి, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, మహిళలకి ఉచిత బస్ పాస్ కానీ, ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ కానీ, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కానీ, తల్లికి వందనం అనేటువంటి స్కీమ్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ కానీ, ఇలా ఒక ఆరు పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన కానీ కూటమి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుని ఆనాడు వాళ్ళు ఎన్నికల ప్రణాళిక విడుదల చేయడం జరిగింది. గడిచి వంద రోజులు అవుతున్నప్పటికి కూడా కనీసం ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఒక సోషల్ సెక్యూరిటీ పెన్షన్ తప్పించి మిగిలినటువంటి ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి. ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటిది ఎంతో ఉపయోగకరమైనటువంటిది, దాన్ని కూడా చేయలేనటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్లు కానీ సబ్ కలెక్టరేట్ల కార్యాలయాల దగ్గర జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో పార్టీకి సంబంధించినటువంటి యావత్ యంత్రాంగం కూడా మరి ప్రజల దృష్టికి ప్రజా సమస్యలన్నింటినీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారు, ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి శాసనసభకు పోటీ చేసినటువంటి అందరి అభ్యర్థుల యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ్, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులు అందరి నేతృత్వంలోనూ కూడా రాజమండ్రిలో సబ్ కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈ నిరసన ప్రదర్శన మేము చేయబోతున్నాం. ప్రధానంగా జిల్లా రాష్ట్ర హెడ్ క్వార్టర్స్లో షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాం. త్వరలో ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా వృద్ధి చేసి ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో విధించినటువంటి అంశాలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడా తూచా తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలు. కాంగ్రెస్ పార్టీ అటు తెలంగాణలో కానీ, అటు కర్ణాటకలో కానీ, రాజస్థాన్లో మేము అధికారంలో ఉన్నప్పుడు కానీ, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన కానీ, జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రమైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ని ఇమీడియట్గా అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మంచినూనె కానీ, బియ్యం కానీ, ఉల్లిపాయలు కానీ ప్రజాక్షేత్రంలో సామాన్య మానవుడు కొనుక్కునేటువంటి పరిస్థితిలో లేరు. రేట్లు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. నిత్యావసర వస్తువులు, సరుకులు అందుబాటులో ఉంటేనే సామాన్యుడికి నడిచేటువంటి పరిస్థితి.
వాళ్ళకున్నటువంటి రాబడి ఏదైతే ఉందో అది పెరగటం లేదు, ఖర్చు మాత్రం పెరుగుతున్నటువంటి పరిస్థితి. మనం ఇంటికి ఉపయోగించేటువంటి విద్యుత్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా కంట్రోల్ రూమ్ రేట్స్కి ఇది చేయాలి. ప్రభుత్వం ప్రధానంగా అధికారులందరూ కూడా దీని మీద చర్యలు తీసుకుని అటు పంట పండించేటువంటి వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు, మధ్యలో దళారీలకి ఎక్కువ లాభం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు వినియోగదారుడు కూడా నష్టపోతున్నాడు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తుంది.